కేంద్రాలలో ఖచ్చితంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అది అమలవుతుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది కాబట్టి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ అనేది కంపల్సరీ పాటించాలి. ఎవరు కూడా హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ నుంచి లోపలికి వస్తే ఎంసీసీ వయలేషన్ కింద కేసులు బుక్ అవుతాయి. అదేవిధంగా అభ్యర్థి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అభ్యర్థి వెంబడి ఇద్దరు మాత్రమే, అభ్యర్థితో పాటు ముగ్గురు మాత్రమే లోనికి అలౌడ్ ఉంటుంది. కాబట్టి గమనించాలి. ఎవరు మీరు ర్యాలీగా కానీ, ఏదైనా వాహన ర్యాలీ కానీ, ఇంకా బైక్స్ బైకుల మీద కానీ ఏ విధంగా ర్యాలీ తీయాలనుకున్నా ఫస్ట్ ఎంఆర్ఓ దగ్గర అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకున్న తర్వాతనే ర్యాలీ కానీ ఎలాంటి అనుమతించబడుతుంది. అదేవిధంగా ప్రతి అభ్యర్థి కూడా ఇప్పుడు ఈ మధ్యలో ఇప్పుడు ప్రతి అభ్యర్థి కూడా కొత్తగా అకౌంట్ తీయాల్సి వస్తుంది. కాబట్టి అందరూ గుర్తుంచుకోవాలి. అకౌంట్ తీసిన తర్వాత మీరు ఈ ఈ రోజు రేపు టైం ఉంది కాబట్టి అకౌంట్ అందరూ తీసుకొని తగిన డాక్యుమెంట్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని అన్నీ కూడా సబ్మిట్ చేస్తారని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా.